సార్, నాగార్జున గారి Naasamiranga మూవీ మరి వాళ్ళు రిలీజ్ అయింది. సో ఈ సినిమా పరిస్థితి ఏంటి? ఆ, సంక్రాంతి బరిలో ఈ సినిమాని హిట్ అనుకోవచ్చా? మీ ఒపీనియన్ సార్ ఈ సినిమా పైన?
అంటే నాగార్జున చాలా వ్యూహాత్మకంగానే ఈ సినిమా చేశాడు.
ఉమ్.
అంటే ఒకటి, గ్రామీణ నేపథ్యంలో చేసే సినిమాలు తన మీద వర్కౌట్ అవుతాయి అనేది ఒక బిలీఫ్ ఆయనకి.
అవును.
రెండోది, పాన్ ఇండియా హడావిడిలో ఉన్నటువంటి సందర్భంలో గ్రామీణ నేపథ్యంలో సినిమా చేస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది ఆడియన్స్కి, పండగ మూడ్కి సెట్ అయ్యేటువంటి సినిమా అవుతుంది, కాబట్టి మినిమం గ్యారంటీ ఉంటుంది అనేటువంటి భరోసాతో ఈ స్క్రిప్ట్ ప్రారంభించారు. స్క్రిప్ట్ మీద చాలా ఎక్కువ కసరత్తు జరిగింది. బెజవాడ ప్రసన్న కుమార్ మొదలుపెట్టాడు ఇది. ఇది ఒక మలయాళం సినిమా నుంచి అడాప్షను, రీమేక్ అనొద్దు అడాప్షన్ అనండి అని చెప్పి ఆయనే చెప్పాడు నాగార్జునే.
ఉమ్.
అంటే రీమేక్స్ అంటే ఈ మధ్యకాలంలో భయం పట్టుకుంది జనాలకి.
అవును.
వరుసగా బ్రో సినిమా కావచ్చు, భీమ్లా నాయక్ కావచ్చు, గాడ్ ఫాదర్ కావచ్చు, తర్వాత చిరంజీవి గారి ఈ మధ్య రీసెంట్ భోలా శంకర్ కావచ్చు, ఇవన్నీ రీమేక్ సినిమాలే.
భోలా శంకర్. ఉమ్.
వరుసగా డిజాస్టర్లు అవుతున్నాయి. అంటే ఒక రకంగా గతంలో రీమేక్ సినిమా వైపు ఎందుకు వెళ్ళేవాళ్ళు అంటే ప్రూవ్డ్ సబ్జెక్ట్ కాబట్టి, ప్రూవ్డ్ సబ్జెక్ట్ కాబట్టి మనం దాంతో ట్రావెల్ అవ్వచ్చు అనేటువంటి నమ్మకంతో రీమేక్స్ కోసం తిరిగేవాళ్ళు.
అవును.
ఇప్పుడు రీమేక్స్ అంటే భయపడుతున్నటువంటి సందర్భంలో రీమేక్ సినిమాకి వెళ్ళాడు నాగార్జున. ఏమవుతుంది ఈ సినిమా అని భయపడ్డారు, కానీ రీమేక్ అనుకోవద్దు, ఇది అడాప్షన్ మాత్రమే అని చెప్పాడు ఆయన. ఆ మేరకు ఆ సినిమా ఒరిజినల్లో ఉన్నటువంటి పాయింట్స్ తీసుకుని వీళ్ళు చాలా వర్కౌట్ చేశారు దాని మీద. దీనిలో సీనియర్ రైటర్ సత్యానంద్ గారు కూడా కూర్చున్నాడు. కూర్చుని ఫైనల్గా ఒక వంటకం తయారు చేశారు. గ్రామీణ నేపథ్యము, గ్రామాల్లో ఉండేటువంటి పగలు, అలాగే వాళ్ళ మధ్య ఉండేటువంటి ప్రేమలు, ఆత్మీయతలు, గొడవలు, గందరగోళాలు అన్నిటినీ కలిపి ఒక చాలా కాలం తర్వాత నిజానికి పల్లెలు కనుమరుగవుతున్నటువంటి సందర్భంలో మనం ఉన్నాం. గతంలో పల్లెలు వేరు, ఇప్పుడు పల్లెలు వేరు.
అవును.
గతంలో పల్లెలు కొంచెం డిఫరెంట్గా ఉండేవి. టౌన్స్కి పల్లెలకి, టౌన్స్కి సిటీలకి మధ్యలో చిన్న భేదం కనిపించేది. అలాగే ఏ సెంటర్లు, బి సెంటర్లు, సి సెంటర్లు అనేవాళ్ళు సినిమాల భాషలో. ఇప్పుడు అన్ని సెంటర్లు ఒకటే. ఇంటర్నెట్ వచ్చి ప్రపంచాన్ని ఒకటి చేసింది. ఒకే ఆలోచనలు, ఒకే పద్ధతులు, ఒకే ఆహారపు అలవాట్లు, ఒకే ఆహార్యపు అలవాట్లుగా మారిపోయింది ప్రపంచం.
ఉమ్.
ఈ టైంలో ఈయన టోటల్గా విలేజ్ నేటివిటీ తీసుకొని పంచ కట్టలేదు కానీ లుంగి కట్టించాడు త్రూఅవుట్ సినిమా.
త్రూఅవుట్ సినిమా లుంగీ కట్టుకొని ఒక రగ్గుడు లుక్తో నాగార్జున తన భుజాల మీద సినిమాని నడిపాడు. నాగార్జునకి ఈ సినిమాలో అల్లరి నరేష్ చాలా సపోర్టుగా నిలబడ్డాడు. అంటే వాళ్ళిద్దరూ అన్నదమ్ముల పాత్రలే. అన్నదమ్ముల పాత్రల మధ్య ఒక మంచి కెమిస్ట్రీ వర్కౌట్ చేశాడు డైరెక్టర్. దాన్ని చాలా బాగా పెర్ఫామ్ చేశారు ఇద్దరు స్క్రీన్ మీద. అపోహలు, అపార్థాలు వీటితో పాటు హీరోయిన్ క్యారెక్టర్ని కూడా చాలా సిస్టమేటిక్గా డిజైన్ చేసుకున్నారు, బాగా డిజైన్ చేశారు. ప్రతి క్యారెక్టర్ మీద వర్క్ చేశారు.
ఓకే.
అది చాలా ప్లస్ అయింది సినిమాకి. అలాగే నాగార్జున ఇంట్రడ్యూస్ చేసినటువంటి రాజ్ తరుణ్ ఈ సినిమాలో ఇంకొక కీలక పాత్ర పోషించాడు. తన క్యారెక్టర్ని కూడా పద్ధతిగా డిజైన్ చేసుకున్నాడు డైరెక్టర్ బిన్నీ. ఈ సినిమాకి ముందు అనుకున్నటువంటి డైరెక్టర్ బెజవాడ ప్రసన్న కుమారే డైరెక్ట్ చేస్తాడు అని అనుకున్నారు తొలి దశలో. ఒక టైంలో అసలు ఈ ప్రాజెక్ట్ ఆగిపోతుంది అనే మాట కూడా వినిపించింది.
ఓకే.
కానీ ఇదే ప్రాజెక్టుని ఇంకోలా ముందుకు తీసుకెళ్ళొచ్చు అని వాళ్ళకి బిన్నీ ఇచ్చినటువంటి ఐడియాస్ నుంచి కొంత ప్రాజెక్ట్ ముందుకు కదిలి తన్నే డైరెక్టర్గా పెట్టేశారు. వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే, బిన్నీ బెజవాడ ప్రసన్న కుమార్ వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే కాబట్టి ఈగోలు లేకుండా కలిసి పనిచేసుకున్నారు. మొత్తానికి మంచి అవుట్పుట్ అయితే ఇవ్వగలిగారు పండక్కి.
ఓకే.
కథగా పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు, కానీ గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి కలహాలు, ఈర్ష్యలు, అసూయలు వాటి మధ్య పుట్టినటువంటి కథే ఇది. థియేటర్లో ఆడియన్స్ని ఎంగేజ్ చేయగలిగారు, ఎంగేజ్ చేశారు.
ఓకే.
చివరి ఫ్రేమ్ వరకు కూర్చోబెట్టగలిగారు సినిమాలు థియేటర్లో. అది పెర్ఫార్మెన్స్ పరంగాను కూర్చోబెట్టగలిగారు, అలాగే సన్నివేశ చిత్రీకరణ పరంగాను కూర్చోబెట్టగలిగారు. అలాగే సీన్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది, డిజైనింగ్ బాగుంది. కొంచెం కసరత్తు చేశారంటే వీళ్ళు నిజానికి సినిమా సెట్స్ మీదకి వెళ్ళడానికంటే ముందే చాలా టైం తీసుకున్నారు. స్క్రిప్ట్ పక్కాగా తయారైన తర్వాత షూటింగ్ పార్ట్ అనేది చాలా నామినల్ వ్యవహారం అని ఇండస్ట్రీలో పాత రోజుల్లో ఒక నమ్మకం ఉండేది, కేవీ రెడ్డి గారి రోజుల్లో. తిరిగి అది వీళ్ళు వర్కౌట్ చేశారు దీని మీద. ఎవరి డీటెయిల్ కొంచెం నీట్గా డిజైన్ చేసుకుని వెళ్ళారు షూటింగ్కి. అందుకని ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా సినిమా ఇంట్రెస్టింగ్గా నడిచిపోయింది.
ఓకే.
దీనిలో కూడా ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి సినిమాల పద్ధతిలో వైలెన్స్ కూడా ఉంది, వైలెన్స్ కూడా ఉంది, కానీ తగు మోతాదులో ఉంది, తగు మోతాదులో ఉంది, మరీ ఇబ్బందికరంగా లేదు.
అందువలన ఆడియన్స్ని అట్రాక్ట్ చేయగలిగింది సినిమా. బయటకు వచ్చిన ప్రేక్షకుడు కూడా అద్భుతంగా ఉందని చెప్పడం లేదు, కానీ పర్లేదు సినిమా పాస్ అయిపోయింది అనే పద్ధతిలో చెప్తున్నారు. ఇప్పుడు హిట్ చాలా అవసరం ఆ ఫ్యామిలీకి.
హ్మ్. అవును.
అంటే గతంలో ఆయన స్టైలిష్ యాక్షన్ సినిమాలు చేస్తే వర్కౌట్ అవుతాయి అనుకుని చేసినటువంటి రెండు ప్రయత్నాలు విఫలమైనాయి. వైల్డ్ డాగు తర్వాత ఘోస్ట్ అనేటువంటి సినిమా రెండు డిజాస్టర్లుగా మిగిలినాయి.
గోస్ట్. హ్మ్.
దాంతోపాటు పాన్ ఇండియా మార్కెట్కి కొడుకుని ప్రమోట్ చేయాలనుకున్నటువంటి ఏజెంట్ కూడా ఆయనకు చేదు ఫలితాన్ని ఇచ్చింది.
అవును.
వెంకట్ ప్రభుతో కొంచెం కొత్తగా వెళదామని ట్రై చేసిన కస్టడీ కూడా నాగ చైతన్యాన్ని ఇబ్బంది పెట్టింది.
హ్మ్.
సో ఇరవై నాలుగో సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లోనూ హిట్ ట్రాక్ ఎక్కాలి అని అనుకుంది ఆ కుటుంబం. హిట్ ట్రాక్ ఎక్కించడానికి దోహదపడే సినిమాగా అయితే Naasamiranga నిలబడింది.
హ్మ్.
నాగార్జునకి ఒక బ్రేక్ ఇచ్చింది సినిమా. రెండో సినిమాలో ఆయన వయస్సు వీటన్నిటినీ కూడా అంటే వింటేజ్ హీరోలతో ఎలాంటి స్క్రిప్ట్లు ఎలా డిజైన్ చేయాలి అనే దానికి భగవంత్ కేసరి లాంటి సినిమాలు ఒక మోడల్ సెట్ చేసాయి.
అవును.
జైలరు, భగవంత్ కేసరి ఇవన్నీ అంటే వాళ్ళ స్ట్రైచర్ని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళ ఇమేజ్కి భంగకరం కాకుండా, అంటే వాళ్ళ ఇమేజ్ మేరకు సీన్స్ ఉండాలి, స్ట్రైచర్ని పడేయకూడదు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తే సినిమాలు ఆడేస్తాయి, వింటేజ్ హీరోలతో సేఫ్ ప్రాజెక్టులు చేయొచ్చు అని. అది విక్రమ్ సినిమాతో కమల్ హాసను, తర్వాత జైలర్తో రజనీకాంత్, వాల్తేరు వీరయ్యతో చిరంజీవి, భగవంత్ కేసరితో బాలకృష్ణ ప్రూవ్ చేశారు.
హ్మ్. బాలకృష్ణ. హ్మ్.
నాగార్జున కూడా అదే బాణీలో వెళ్ళాడు. రెండోది, అభిమానుల పరంగా చూస్తే ఈ సినిమాలో రెండు మూడు సీన్స్ బాగా అట్రాక్ట్ చేసే సన్నివేశాలు ఉన్నాయి.
హ్మ్.
తనకి అంటే తన మీదే ఒక డైలాగ్ వేయిస్తాడు, మీ మీ వాడికి ఏంటి జుట్టు నెరిసినట్టుంది అని హీరోయిన్తో డైలాగ్ వేయించి, మరి మేము కలర్ వేసుకోమని చెప్తున్నాం కానీ ఆయన వేసుకోవట్లేదు లాంటి డైలాగ్ ఇటు నుంచి తమ్ముడి క్యారెక్టర్ నుంచి చెప్పించి, ఇట్లా ఒక ఫ్యాన్స్లో ఈ సినిమా మీద వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, ఎలాంటి నాగార్జున్ని చూడాలనుకున్నారో ఆ నాగార్జున్ని చూపించేశాడు అన్ని విధాలుగా.
హ్మ్.
డైలాగ్ పరంగా కావచ్చు, అలాగే డ్యాన్స్ చేయించారు నాగార్జునతో. కాకపోతే ఆ ఏజు దాని తాలూకా లిమిటేషన్స్ ఉన్నాయి, అనివార్యం. అది అనివార్యం అయినప్పటికీ తనతోనే ఫైట్స్ చేయించారు. కొంచెం కష్టపడ్డాడు తను కూడా. సినిమా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది మిస్ఫైర్ కాకూడదు అనేటువంటి ఇంటెన్షన్ కనిపించింది నాగార్జునలో త్రూఅవుట్ సినిమా.
అందుకని అర్థం చేసుకుని డైరెక్టర్ ఏం కోరుకుంటున్నాడో దాని ప్రకారం వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే.
స్క్రీన్ మీద సినిమా బాగా రావాలి అనే తపన, దానికోసం ఏం చేయటానికైనా వెనకాడనితనం, ఇవన్నీ నాగార్జునలో కనిపిస్తాయి ఈ సినిమాలో. అందుకని సినిమా టోటల్గా ఆడియన్స్కి కనెక్ట్ అయిపోయింది. సంక్రాంతి రేసులో పెద్ద హీరోల సినిమాల్లో దీన్ని నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న సినిమాగా అయితే చెప్పుకోవచ్చు Naasamiranga.
ఓకే.
ఇంకొక విషయం, ఈ టైటిల్ వచ్చేసి అక్కినేని నాగేశ్వరరావు గారి సిపాయి చిన్నయ్య సినిమాలో పాట ఉంటుంది, నా జన్మభూమి ఎంతో అందమైన దేశము అని.
Okay.
అందులో Naasamiranga అనేది ఊతపదం. ఆయన ఆ సినిమాలో ఆ క్యారెక్టర్కి కూడా ఊతపదమే. ఆ ఊతపదం ఆ పాటలో నడుస్తుంది, దాన్నే పట్టుకొచ్చి వీళ్ళు టైటిల్గా వాడారు.
ఓకే.
ఇది సిపాయి చిన్నయ్య సినిమా కంటే కూడా పెద్ద విజయం సాధించే సినిమా అయ్యేలా కనిపించింది. కాబట్టి ఆ రకంగా అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఆనందపడతాడు ఈ సినిమా రిజల్ట్స్. అంటే వీళ్ళు ఆనందపడటం మాత్రమే కాకుండా నాగేశ్వరరావుని కూడా ఆనందపరిచారు ఈ సినిమా ద్వారా.
రైట్.
అది ఈ సినిమా. విజయ్ బిన్ని చాలా కష్టపడ్డాడు. అతనికి ఒక రకంగా డెబ్యూ సినిమా ఇది అయినప్పటికీ ఆ ఛాయలు లేకుండా చాలా ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టర్గానే డీల్ చేశాడు సినిమాని.
ఓకే.
అంటే ఎక్స్పీరియన్స్ ఉంది తనకు, ఆల్రెడీ కొరియోగ్రాఫర్గా అనుభవం ఉంది. ఇప్పుడు గతంలో పాటలు కూడా డైరెక్టర్ల దగ్గర కూర్చుని చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కొరియోగ్రఫీ ఇవన్నీ కూడా, అంటే యాక్షన్ పార్ట్ ఏమో యాక్షన్ కొరియోగ్రాఫర్ అనే పేరుతో ఒక ఆయన, పాటలు కొరియోగ్రాఫరు, ఇలా ఆ టైంలో డైరెక్టర్ ఉండాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారు. కేవలం టాకీ పార్ట్ షూట్లో మాత్రమే డైరెక్టర్ ఉంటున్నాడు, సెట్లో ప్రజెంట్ అవుతున్నాడు. ఇది కొంచెం విచిత్రమైనటువంటి పరిణామమే అయినప్పటికీ ఆ ఆ యాంగిల్లో తనకు ఒక అనుభవం ఉంది, ఎవరితో ఎలా చేయించాలి అనే దానికి సంబంధించి.
Okay.
సినిమా పాటల్లో కూడా ఎక్కువ మోతాదు డ్రామాయే ఉంటుంది కాబట్టి ఏ సీన్ని ఏ మేరకు ఏ లెవెల్లో డ్రమటైజ్ చేస్తే దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఆడియన్స్లో అనే మోతాదు తెలుసు తనకి. ఆ మోతాదు ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. మంచి సపోర్ట్ కూడా ఉంది అతనికి అన్ని విధాలుగాను. సత్యానంద్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే చాలామంది నిలబడ్డారు ఈ ప్రాజెక్ట్ని. అంటే ఆడియన్స్లోకి బలంగా తీసుకెళ్ళాలి అనే లక్ష్యంతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందుకని ఇప్పుడు అందరి లక్ష్యం నెరవేరి ఈ సినిమా ప్రస్తుతం ఆడియన్స్ నుంచి అయితే మంచి రెస్పాన్స్ రాబట్టగలిగింది.
అవును.
మరీ గొప్ప సినిమా అని కాదు, కానీ ఉన్న సినిమాల్లో బెటర్ సినిమాగా రిజల్ట్ అయితే రాబట్టగలిగింది Naasamiranga. అందుకని ఒక రకంగా పెద్ద హీరో సినిమాల్లో నాగార్జున సినిమా నాగార్జున విన్నర్గానే మాట్లాడవచ్చు.
ఓకే. ఓవరాల్గా నాలుగు సినిమాల్లో సార్?
ఓవరాల్గా నాలుగు సినిమాల మీద అంటే ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలు ఆర్డర్ ప్రకారం నాలుగు నాలుగు సినిమాలు వచ్చినాయి.
హ్మ్. అవును.
మనం నాలుగు మూడు రెండు ఒకటి అనే ఆర్డర్ ప్రకారం పెడితే ఫస్ట్ ప్లేస్లో గుంటూరు కారం నిలబడుతుంది.
ఓకే. నాలుగు. హ్మ్.
గుంటూరు కారం ఫోర్త్ ప్లేస్లో టాప్ పొజిషన్లో ఉంది.
హ్మ్.
ఆ సినిమా ఫోర్త్ ప్లేస్లో ఎందుకు నిలబడింది అంటే దానికి కారణం మహేష్ బాబు కాదు, మనవాళ్ళు కాదు, కానీ డైరెక్టరు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించాడు ఆ ప్రాజెక్టు పట్ల.
ఓకే.
ఆ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా తెర మీద కనిపిస్తుంది.
హ్మ్.
ఆ నిర్లక్ష్యమే సినిమాని చంపేసింది. అంటే ఏమాత్రము స్క్రిప్ట్ మీద కేర్ తీసుకోలేదు, చాలా డొల్ల స్క్రిప్ట్ తీసుకున్నాడు ఆయన. ఏం పర్లేదు మనం ఏం తీసినా చూస్తారు అని ప్రేక్షకుల పట్ల గౌరవం లేకపోవడం కూడా కనిపిస్తుంది ఆ సినిమాలో.
ఓకే.
ప్రేక్షకుల పట్ల నువ్వు ఎప్పుడైతే గౌరవం ప్రదర్శించావో ఆ సినిమాని ప్రజలు ఎందుకు చూడాలి అని ప్రశ్నిస్తున్నారు.
హ్మ్.
రెండోది, పెద్ద హీరో సినిమాలు గతంలో అది ఎలా ఉన్నా ఒకసారి థియేటర్కి వెళ్ళి చూసేవాళ్ళు ఆడియన్స్, అంటే ఆప్షన్ లేదు కాబట్టి. ఇప్పుడు పరిస్థితిలో ఏంటి, ఫ్లాప్ అయితే మంచిదేలే, నాలుగు రోజుల్లో ఓటీటీలో వస్తుంది అప్పుడు చూసుకుందాం అనుకుంటున్నారు. వేరే ప్లాట్ఫామ్ ఉంది, నో ప్రాబ్లం, నో ఇష్యూ, ఇంట్లో కూర్చుని చూసుకుందాం, థియేటర్కి వెళ్ళే ఖర్చు మిగులుతుంది అనే పద్ధతిలో ఆలోచిస్తున్నారు.
అవును.
కాబట్టి అందుకని ఇప్పుడు ఇమ్మీడియట్గా బ్యాడ్ టాక్ వచ్చిన మరుక్షణం కట్ అయిపోతున్నారు, థియేటర్కి వెళ్ళే వాళ్ళు ఆగిపోతున్నారు.
హ్మ్.
మధ్య దారిలో ఉండగా బ్యాడ్ టాక్ వచ్చినా వెంటనే యూటర్న్ తీసుకుని వెనక్కి వచ్చేస్తున్నారు.
అవును.
అటువంటి కండిషన్ ఉండటం వల్లనే గుంటూరు కారం సినిమా అది ప్రీమియర్ దగ్గర నుంచి నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవటం మొదలైంది. స్ప్రెడ్ అయ్యి నిజానికి మార్నింగ్ షో వాళ్ళు అధికారికంగా అనుకున్న మార్నింగ్ షో పడే టైంకే బ్యాడ్ టాక్ స్ప్రెడ్ అయ్యి చాలామంది రివర్స్ అయినటువంటి సందర్భం చూసాం.
హ్మ్.
ఇది టోటల్గా ఈ డిజాస్టర్కి నూటికి నూరు శాతం రెస్పాన్సిబిలిటీ త్రివిక్రమ్ శ్రీనివాస్దే. అది అందువలన ఫోర్త్ ప్లేస్ అది గుంటూరు కారం.
హ్మ్.
ఆ తర్వాత ప్లేస్లో సైంధవ్ నిలబడుతుంది థర్డ్ ప్లేస్లో.
హ్మ్.
సైంధవ్ నిజానికి ఆయన చాలా నమ్మాడు డైరెక్టర్ని, శైలేష్ని నమ్మాడు. శైలేష్ కూడా ఒక స్టైలిష్ యాక్షన్ సినిమా చేస్తాను మీకు అని చెప్పాడు. వీళ్ళ బుర్రలో ఉన్నటువంటి వ్యవహారం ఏంటంటే విక్రమ్ సినిమాతో కమల్ హాసన్ ఒక యాక్షన్ వింటేజ్ హీరో మీద యాక్షన్ ఎపిసోడ్స్ బాగా వర్కౌట్ అవుతాయి అనే ఒక నమ్మకం కలిగించింది విక్రమ్.
హ్మ్.
ఆ ఛాయలు మనకి భగవంత్ కేసరిలో కూడా కనిపిస్తాయి.
అవును.
కాబట్టి ఇది వర్కౌట్ అవుతుంది, మీ మీద కూడా వర్కౌట్ అవుతుంది అని నమ్మించగలిగాడు వెంకటేష్ని. ఆయన కూడా కొత్తగా ఉంది సబ్జెక్టు, మనం చేసేద్దాం, సెవెంటీ ఫిఫ్త్ మూవీ, కొంతమంది ఎంటర్టైన్మెంట్ మీద ఎల్లుంటే బాగుండేదని మాట్లాడుతున్నారు. కానీ ఇది కూడా కొత్తగానే ఫీల్ అయ్యాడు తను. ఫీల్ అయ్యాడు, నిజాయితీతో చేశాడు సినిమాని. అయితే సినిమాలోకి వచ్చేసరికి వైలెన్స్ పెరిగింది, మోతాదు పెరిగింది. అంటే యాక్షన్ సినిమా కాబట్టి ఆ మాత్రం వైలెన్స్ లేకపోతే ఎలా అనే ఆర్గ్యుమెంట్ డైరెక్టర్ చేయొచ్చు. కానీ వైలెన్స్ ఎక్కువ ఉంది అని ఆడియన్స్ ఫీల్ అయ్యే లెవెల్లో వెళ్ళింది అది. దీంతో ఈయన ఎంపిక చేసుకున్నటువంటి నాలుగైదు మంచి పాయింట్స్ కూడా మరుగున పడ్డాయి.
ఓకే.
అంటే పర్టికులర్గా ఆ సినిమాలో పిల్లలు టెర్రరిస్టులుగా మారిపోతున్నారు, వాళ్ళలో ఈ వెపన్ కల్చరు, వెపన్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతోంది అనే పాయింట్ ఒకటి మంచి పాయింట్ తీసుకున్నాడు. దాని మీద ఇంకొంచెం డ్రమటైజ్ చేసి నడుపుంటే బాగుండేది. అలాగే ఈ సినిమాలో హనుమాన్తో పాటు ఒక కామన్ పాయింట్ ఉంది, హనుమాన్తో పాటు. అదేంటంటే ఈ టాయ్ కల్చరు, తర్వాత ఈ సూపర్ హీరోస్, మార్వెల్ హీరోస్ తాలూకా ఇంపాక్ట్ పిల్లల మీద పడి వాళ్ళల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి పిల్లల మెదళ్లలో అనే దాని మీద కొంత స్టడీ రెండు సినిమాల్లోనూ కామన్గా కనిపించింది. దానిలో నాన్న మ్యాన్ అనే క్యారెక్టర్ని క్రియేట్ చేసి కొంత వెరైటీగా కథను నడిపే ప్రయత్నం చేశాడు. తల్లి తండ్రి కూతుళ్ళ మధ్య ఎమోషనల్ సన్నివేశాలు ఇవన్నీ పెట్టి. అయితే ఇన్ని ఉన్నప్పటికీ కూడా దీన్ని వైలెన్స్ అనేది డామినేట్ చేసింది. డామినేట్ చేయటం వలన ఆడియన్స్ కొంచెం స్ట్రైన్ ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే Venkatesh నుంచి వెంకటేష్ కప్ ఆఫ్ టీ కాదు ఇది అన్నవాళ్ళు ఉన్నారు.
Okay
అయితే నిజాయితీగా ప్రాజెక్ట్ జరిగింది. గుంటూరు కారం లాగా టోటల్గా గాలికి వదిలిపెట్టిన సినిమా కాదు.
ఓకే.
అందువలన అది ఒక మేరకు అది థర్డ్ ప్లేస్లో వేసుకోవచ్చు. నాగార్జున సినిమా సామిరంగా వాళ్ళు ఈ పండక్కి టార్గెట్ చేసిన సినిమా అది. సంక్రాంతి రిలీజు అనేది ఫిక్స్ అయ్యి చాలా కష్టపడి మొన్న ఐదో తారీఖు వరకు షూటింగ్ జరిగింది అది. అందుకని రకరకాల మార్పులు చేసి పండగ కోసం డిజైన్ చేసినటువంటి వంటకం కాబట్టి ఆడియన్స్ని, పర్టికులర్గా సెలబ్రేషన్ మూడ్లో ఉన్నటువంటి ఆడియన్స్ని వాళ్ళని ఏ రకంగానూ డిసప్పాయింట్ చేయకూడదు అనే వ్యూహంతో వెళ్ళిన సినిమా అది. పాటల పరంగా కూడా ఆకట్టుకుంది. మ్యూజికల్గా కూడా ఈ ఈ సినిమాలు అన్నిటితో పోలిస్తే అది బెటర్ మ్యూజిక్కే ఇచ్చాడు కీరవాణి గారు. అలాగే కొంచెం సాహిత్యం కూడా కొత్తగా అనిపించింది.
ఓకే.
దీంతో ఇన్ టోటల్ సినిమా కనెక్ట్ అయింది ఆడియన్స్. సరదాగా థియేటర్లో కూర్చుని ఎంగేజ్ అయ్యి వచ్చారు అంతే. ఎంగేజ్ అయ్యి రావటం వలన ఈ పెద్ద హీరోల సినిమాలు అన్నింటిలోనూ అది నెంబర్ వన్ పొజిషన్లో నిలిచింది. కానీ మన ఆర్డర్ ప్రకారం సెకండ్ ప్లేస్లో నిలబడుతుంది అది. ఫస్ట్ ప్లేస్లో అనివార్యంగా హనుమాన్ నిలబడుతుంది. ఎందుకంటే two లేయర్స్లో ఆయన కథ నడిపాడు, సిన్సియర్గా చెప్పే ప్రయత్నం చేశాడు.
okay
ఈ టూ లేయర్స్ మీద మంచి డిజైన్ చేసుకున్నాడు కథని.
అలాగే క్యారెక్టరైజేషన్స్ బాగున్నాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ సెకండ్ హాఫ్లో కొంత ల్యాగ్ ఉంది. పర్టికులర్గా ఆవకాయ పాటలు ఇలాంటివి కొంచెం పరిహరించి ఉండి దీన్ని ఫోక్లోకి తీసుకెళ్ళి ఉంటే, అంటే కాంతారా సినిమా లెవెల్లో వెళ్ళే అవకాశం ఉంది ఆ సినిమాలో, స్క్రిప్ట్లో.
ఓకే.
ట్రైబ్లో అంటే మీకు ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో జరిగే కథ కాబట్టి కొంచెం చొరవ తీసుకుని ఫోక్ ఎలిమెంట్ని బలంగా జొప్పించుంటే సినిమాలో దాని ఇంపాక్ట్ చాలా వేరుగా ఉండుండేది. అందుకని కొంచెం డల్ అయినప్పటికీ సినిమా కంపారిటివ్గా అది ఆదిపురుష్ కంటే బెటర్ సినిమా అనేది నార్త్లో వచ్చినటువంటి రివ్యూస్ చెప్పినాయి.
అవును.
అలా విఎఫ్ఎక్స్ ఇవన్నీ ప్రాపర్గా వర్కౌట్ అయినాయి ఆ సినిమాకి. వర్కౌట్ అయినాయి. ఈ తరహా డిజైన్ చేసుకుంటే ఎటువంటి హీరోతో అయినా సినిమా చేయొచ్చు. హీరో లేకపోయినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో క్యారెక్టర్ని డిజైన్ చేసి కూడా ఈ స్కీమ్లో మేము హిట్ కొట్టగలం. సినిమా అనేది డైరెక్టర్స్ మీడియం అని దాసరి గారు చెప్పేవాడు. దాసరి గారు చెప్పడం కంటే ముందే ఉంది నిజానికి. మధ్యలో అది హీరో వర్షిప్ పెరిగిపోయి మధ్యలో దాసరి గారు వచ్చి కొంత డైరెక్టర్ వైపు తిప్పాడు బండిని. తిప్పి captain of the ship director ఈ పద్ధతిలో మాట్లాడేవాడు ఆయన. అట్లా కెప్టెన్షిప్లోకి డైరెక్టర్ వచ్చేస్తే స్టార్లు ఏమైపోతారు, హీరోలు ఏమైపోతారు అనే ఒక భయం కూడా కలిగించగలిగాడు ఆ సినిమా ద్వారా ప్రశాంత్ వర్మ.
అవును.
కాబట్టి ఆ సినిమా అనివార్యంగా నెంబర్ వన్ పొజిషన్లో నిలిచింది. అది కలెక్షన్ వైజ్ చూసుకుంటే స్లోగా మొదలైంది బ్యాటింగ్.
అవును.
స్క్రీన్స్ కేటాయింపుకు సంబంధించిన ఇబ్బందులు వీటన్నిటి వలన అది ఫస్ట్ డే భారీ వసూళ్లు సాధించలేకపోయింది సినిమా, పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా. దిల్ రాజు గారు ఫస్ట్ డే అన్నట్టుగా, అంటే ఈ ఫెస్టివల్ సినిమాల గురించి ఆయన మొదటి రోజు మాట్లాడిన మాట, ఏ సినిమాలో కంటెంట్ బాగుంటే అది స్క్రీన్స్ పెంచుకుంటూ పెడుతుంది అన్నాడు ఆయన. ఇప్పుడు అది కనిపిస్తోంది నిజంగానే. అలాగే చిరంజీవి గారు హనుమాన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, అంటే తన సినిమా బాలకృష్ణ సినిమా రిలీజ్ అయినప్పుడు దిల్ రాజు చిన్న సినిమా రిలీజ్ చేస్తే ఆ సినిమా ఎలా నెమ్మదిగా స్ప్రెడ్ అయింది అనేది కూడా చెప్పాడు ఆయన. ఉదాహరణగా చిన్న సినిమాలకి స్కోప్ ఉంటుంది, అది స్కోప్ క్రియేట్ చేసుకుంటాయని. ఆ స్పేస్ క్రియేట్ చేసుకోవటం అనేది ఇప్పుడు హనుమాన్ పెరుగుతున్నటువంటి కలెక్షన్స్ చూస్తే అర్థమవుతుంది.
అవును.
సో అలా అన్ని విధాలుగాను ఆ సినిమాకి స్క్రీన్స్ ఇవ్వలేదు అనే సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయింది.